హైదరాబాద్ తార్నాకలోని సెంటర్ ఫర్ సెల్యులార్ అండ్ మాలిక్యులర్ బయాలజీలో ఓపెన్ డే నిర్వహించారు. వివిధ జీవుల జీవకణాలను తయారు చేసే అణువులకు సంబంధించిన జీవావరణ శాస్త్రం, జనాభా స్థాయిల రంగాలపై విద్యార్థులకు, సందర్శకులకు అవగాహన కల్పించారు. Zebra fish, fruit fly, scorpions, millipedes, ఎలుకలు, ఈస్ట్, వైరస్, బ్యాక్టీరియా వంటి సూక్ష్మజీవులను కూడా శాస్త్రవేత్తలు ఎలా అధ్యయనం చేస్తారో మేము తెలుసుకున్నామని విద్యార్థులు తెలిపారు. పరీక్షలు జరుగుతున్నప్పటికీ ఓపెన్ డేకి పాఠశాలల నుంచి అధిక సంఖ్యలో పాల్గొనడం విశేషమన్నారు. వర్షాలు కురుస్తున్నప్పటికీ హైదరాబాద్లోని పలు ప్రాంతాల నుంచే కాకుండా సమీప రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర నుంచి కూడా సందర్శకులు తరలివచ్చారు.
ల్యాబ్లో ఏమేమి ఏ విధంగా పరిశోధన మనం చేస్తాము, ఏ ఏ రంగాల్లో చేస్తున్నాం అని చెప్పి పిల్లలు వేరే ప్లేసెస్ నుంచి కూడా వచ్చి ఇవాళ మన CCMBని చూస్తూ పిల్లలు చాలా ఆసక్తికరంగా ఇక్కడ సైన్స్లో ఏమేం పరిశోధనలు జరుగుతున్నాయని చెప్పి వాళ్ళు చాలా ఆనందంగా అన్ని చూస్తూ తిరిగి వెళ్ళేటప్పుడు వాళ్ళు రివ్యూ ఫీడ్బ్యాక్ చాలా హ్యాపీగా చాలా నేర్చుకున్నాము, మేము సైన్స్ తీసుకోవాలి అన్న ఒక దృఢ నిర్ణయంతో వాళ్ళు వెనక్కి వెళ్తున్నారండి.
ఎస్పెషల్లీ ఇది స్టూడెంట్స్కి చాలా హెల్ప్ చేస్తుంది సైంటిఫిక్ టెంపర్మెంట్ ఇన్కల్కేట్ చేయడానికి. వాళ్ళకి హైదరాబాద్లో ఏం సైన్స్ నడుస్తుంది, ఏం రీసెర్చ్ ప్రోగ్రామ్స్ నడుస్తున్నాయి అండ్ రీసెంట్ డెవలప్మెంట్స్ ఏమున్నాయి అవన్నీ తెలుస్తుంది. So this is going to be a very useful program to the students. Students response CCMBకి చాలా బాగా ఉంటుంది. ఎప్పుడు close to 8,000 to 10,000 students వస్తారు. ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం లాగే ఆల్మోస్ట్ 7,000 8,000 స్టూడెంట్స్ వచ్చారు. అండ్ వాళ్ళందరూ చాలా యాక్టివ్గా ఎగ్జిబిట్స్, ఇంకా CCMBలో ఏం రీసెర్చ్ నడుస్తుంది అదంతా చూస్తున్నారు.